మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Welcome to Manam T V. ఇప్పుడు మనం టీడీపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు నేటితో పూర్తయింది. అయితే కూటమి ప్రభుత్వంలో విజయం సాధించడంలో ప్రముఖ పాత్ర పోషించిన గేమ్ చేంజర్గా నిలిచిన Pawan kalyan గారు ఒకవైపు అయితే, టీడీపీ నుంచి Chandrababu నాయుడు గారితో పాటు చెప్పుకోదగ్గ వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం నారా లోకేష్ గారు అని అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకు నారా లోకేష్ గారు అంటే, నారా లోకేష్ గారు అసలు ఏ విధంగా ఆయన ఒకప్పుడు ఏ రకంగా ఉండేవారు, ఇప్పుడు ఏ రకంగా ఆయన మారారు అని అంటే, ఒక కత్తిని సానబెట్టితే ఎంత పవర్ఫుల్ ఆయుధం కింద మారుతుందో, ఒక ఇనుముని సానబెడితే ఎంత పవర్ఫుల్ ఆయుధంగా మారుతుందో, అదేవిధంగా మన నారా లోకేష్ గారు ప్రతిపక్ష నాయకుల మాటలు, వారి అవమానకరమైన దూషణలతో రాటు తీరనైతే మనం చెప్పవచ్చు. ఎందుకు నారా లోకేష్ గారు రెండు వేల పద్నాలుగు నుంచి కనుక మనం చూసుకున్నట్టయితే నారా లోకేష్ గారు ప్రధానంగా ఎదుర్కొన్న విమర్శ ఏదైతే ఉంది అంటే అది తండ్రి అధికారం అడ్డం పెట్టుకుని తండ్రి అధికారం అడ్డం పెట్టుకుని దొడ్డిదారిన ఎమ్మెల్సీ పదవి పొంది మంత్రి పదవి చేపట్టారు. అప్పుడు IT మినిస్టర్గా దొడ్డిదారిలో మంత్రి పదవి చేపట్టారనేది ప్రధానంగా ఎక్కువ మంది ప్రతిపక్షాల నుంచి వచ్చే వాదనది. అయితే ఆయన్ని ఆయన బాల్యం అంతా కూడా అబ్రాడ్స్లో జరగడం వల్ల ఆయనకి తెలుగు మీద కొంచెం అవగాహన పట్టు రావడానికి కొంత సైం టైం పట్టిందని అయితే మనం చెప్పవచ్చు. అప్పుడు ఏ రకమైన దూషణలతో ప్రతిపక్షం వారు పప్పు పప్పు అంటూ అవమానించారు, దానికి అసలు ఆయన స్థానంలో వేరే ఊరు కనుక ఉండుంటే ఈ పాటికి రాజకీయాలకైనా దూరం అయిపోయేవారు, లేదంటే వేరే మార్గమైనా చూసుకునేవారు. అటువంటిది ఆయన ఏ రకంగా ఆయన ప్రతిపక్ష నాయకుల దోషంలో ఎంత సమర్థవంతంగా ఎదుర్కొన్నారు అంటే కేవలం ఈ ఫోటో చూస్తే మీరు చెప్పవచ్చు. ఈ ఫోటో చూడండి, ఇది అంతకుముందు, ఇది ఇప్పుడు.
నారా లోకేష్ అంటే ప్రతిపక్షాలకు నేడు సింహస్వప్నం అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఈయన్ని ఎంతో అవమానకరంగా మాట్లాడే వ్యక్తులే ఈయన red book red book red book అని అంటే రెడ్ బుక్ను కూడా అవమానించిన ప్రతిపక్ష నేతలు అదే రెడ్ బుక్ పుచ్చుకుని ఢిల్లీ వెంట ప్రాకులాడాల్సిన పరిస్థితి ఆయన తీసుకొచ్చాడు. అది that is Nara Lokesh. అందుకనే నేను మీకు నారా లోకేష్ విమర్శలో పదవులు పోయి రెండు వేల పద్దెనిమిదిలో పార్టీ ఇరవై మూడు సీట్లకే పరిమితమైనప్పుడు నారా లోకేష్ వారు గత ప్రభుత్వంలో నాయకులు, ప్రతిపక్ష నేతలు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ, అధినాయకుడు కానీ, మంత్రులు కానీ ఏ రకంగా అవమానించారో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎంతో దారుణంగా ఆఖరికి ఆవిడ తల్లిగారిని కూడా దూషించిన అన్నీ తట్టుకుని, తండ్రిని జైల్లో పెట్టిన అన్నీ తట్టుకుని పరిస్థితులకు అనుగుణంగా ఆయన అడుగులు వేస్తూ తనదైన శైలిలో ఎక్కడైతే ఓటమి పాలయ్యాడో అదే మంగళగిరి నాకు కావాలి, నేను అక్కడే టీడీపీ కంచుకోటగా మారుస్తా అన్నాడు. నేడు కంచు కంచుకోటగా మార్చి చూపించారు అందరికీ. ఇప్పుడు నారా లోకేష్ గారి పరిస్థితి అక్కడ మంగళగిరిలో ఎలా ఉందంటే వా అస్సలు ఎటువంటి సమస్య వచ్చినా ప్రజా దర్బారాన్ని నూతనంగా ఆయనకు ఆయనే ఆయన నియోజకవర్గం వరకు పెట్టుకుని నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడకూడదంటూ అర్జీలు రోజు ప్రతిరోజు స్వీకరిస్తూ దాన్ని పరిష్కారం దిశగా తనదైన శైలిలో ఆయన రాజకీయం చేసే వ్యక్తిగా ఆయన అయితే మారారు. అందులోనూ నేడు ఏదైతే IT శాఖని ఉన్నప్పుడు అవమానించారో అదే IT శాఖకి మంత్రిగా కూడా ఆయన ఇప్పుడు చేపట్టి తనదైన శైలిలో అనేకమైన పెట్టుబడులు, మొన్న ముంబైలో కూడా ఏఐ టెక్నాలజీ విజయవాడకు తీసుకురావాలని కోరడం జరిగింది. అదే రకంగా చాలా సాఫ్ట్వేర్ కంపెనీలని విజయవాడలో ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా, విజయవాడలో కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడానికి అబ్రాడ్ నుంచి కూడా అనేక దేశాల నుంచి కూడా పెట్టుబడిదారులు ఉత్సాహం చూపిస్తున్నారంటే దానికి కారణం నారా లోకేష్ అనే చెప్పాలి. అందులో ఎటువంటి సందేహం లేదు, ఎవరికి కూడా అనుమానం కూడా అక్కర్లా. గత ప్రభుత్వంలో నారా లోకేష్ను అవమానించిన వారందరూ కూడా నారా లోకేష్ను చూస్తే ముక్కును వేలేసుకునే పరిస్థితి వచ్చింది. అది ఆ రకంగా మార్చింది కూడా ఒక రకంగా ప్రతిపక్ష నాయకులనే చెప్పాలి. ఎందుకంటే రాయిని కొట్టగా కొట్టగా అది శిల్పంగా మారినట్టు, ఒక ఇనుముని పదును పెడితే అది ఒక ఆయుధంగా మారినట్టు ఆయన ఒక ఆయుధంగా మార్చి వాళ్ళకు మొగుడు కింద చేసుకునే పరిస్థితి వాళ్ళే చేసుకున్నారనడంలో ఎటువంటి డౌట్ లేదు. అది that is Nara Lokesh. అందుకనే నేడు కూటమి ప్రభుత్వం ఆరు నెలలు పూర్తి చేసుకుని విజయవంతంగా కొన్ని పథకాలు అయితే ప్రవేశపెట్టారు. ఉచిత గ్యాస్ సిలిండర్ కానీ, అంటే సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, మొన్నే ఒక ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు, మళ్ళీ ఫోర్ మంత్స్కి ఒకటి ఇస్తామని అయితే చెప్తున్నారు. పెన్షన్ పెంపు కానీ, వికలాంగుల పెన్షన్ పెంచారు, వృద్ధాప్య పెన్షన్ పెంచారు, పెన్షన్ పెంపు కానీ అనేక ఒకదాన్ని ఒకటి టీడీపీ ప్రభుత్వం హామీలు అమలు చేసుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా నారా లోకేష్ గారు వా ఆయన ఇండివిజువల్గా ఆయన నియోజకవర్గంలో ఎవరికైనా హెల్త్ బాగోకపోయినా ఆయన దగ్గరికి వచ్చి నాకు సహాయం చేయాలని ఆయన తక్షణం ఆయన సహాయాన్ని అందించి ఉత్తమ నాయకుడిగా, తండ్రికి తగ్గ కొడుకుగా ఆయన మారాడనడంలో ఎటువంటి డౌటు లేదు. ఇది ఈ ఆరు నెలల కూటమి ప్రయాణం నారా లోకేష్ గతంలో చేసిన పాదయాత్ర కూడా అత్యంత ప్రభావం అయితే చూపించిందని చెప్పుకోవచ్చు. గతంలో నారా లోకేష్ యువగళం పాదయాత్ర ప్రజాదరణ పొందింది. రాష్ట్రం నలుదిక్కుల కూడా ఆయన పాదయాత్ర చేసి తనదైన శైలిలో ఆయన రాష్ట్రం మీద తనదైన శైలిలో ముద్ర వేశారని అయితే చెప్పుకోవచ్చు. నారా లోకేష్ అనే వ్యక్తి ఇప్పుడు ఆయన గురించి మాట్లాడాలంటేనే ప్రతిపక్ష నేతలు భయపడే స్టేజ్కి తీసుకెళ్ళిన వ్యక్తి నారా లోకేష్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆయన ప్రవేశపెట్టిన రెడ్ బుక్ ఇప్పటికీ ప్రతిపక్ష నాయకులు గుండెల్లో ఒక చెరగని ముద్ర వేసుకుందని అయితే చెప్పవచ్చు. ఎందుకంటే ఆ రెడ్ బుక్ రెడ్ బుక్ని విమర్శించిన వ్యక్తులు కూడా ఆ రెడ్ బుక్ పుచ్చుకుని అగో రెడ్ బుక్ చూపిస్తున్నారు, కక్ష సాధింపు చేస్తున్నారు అంటూ అనేక గోడు వెళ్ళబుచ్చుకుంటున్నారు పైకి వెళ్ళి మమ్మల్ని రక్షించండి అన్న విధంగా అనే అర్థం వచ్చేటట్టుగా ముఖ్యమంత్రి కూడా ఎలా చేస్తున్నారు అలా చేస్తున్నారని. అయితే ఆయన ఏమంటాడంటే రెడ్ బుక్ అనేది కేవలం ఎవరైతే చట్ట వ్యతిరేకమైన పనులు చేస్తారో, ఎవరైతే గతంలో అనేక అక్రమ కేసులకు పాల్పడ్డారో, ఎవరైతే అవకతవకలు చేశారో, ఎవరైతే ఇసుక మాఫియా చేశారో, ఎవరైతే గనులు దోచుకున్నారో వారికి మాత్రమే ఈ రెడ్ బుక్ తప్ప, ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను అవమానించారో, అక్రమ కేసులు బనాయించారో వారి కోసం ఈ రెడ్ బుక్ తప్ప సామాన్యుల పేర్లు అయితే ఆ రెడ్ బుక్కుల్లో లేవని కూడా తెలు పదే పదే తెలుగుదేశం పార్టీ నాయకులు అయితే చెప్తున్నారు. ఈ ఆరు నెలల టీడీపీ కూటమి విజయంలో, టీడీపీ జనసేన బీజేపీ కూటమి విజయంలో నారా లోకేష్ కంటూ ఒక పేజీ ఉండడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది తెలుగుదేశం పార్టీ నాయకుల్లో వారసత్వాన్ని నిలబెట్టే వ్యక్తి చరిత్ర అని మనం మున్ముందు ఆయన ఏ విధంగా చేస్తారు, ఆయన ఏ రకంగా అభివృద్ధి దిశగా రాష్ట్రాన్ని తీసుకెళ్ళడంలో ఆయన పాత్ర ఉంటుంది అనేది ప్రతి ఒక్కరూ ఆయనపై అనేకమైన ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి నారా లోకేష్పై. నారా లోకేష్ నాయకత్వంపై కూడా తెలుగుదేశం నాయకుల్లో కానీ అటు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కానీ చాలా నమ్మకం అయితే నమ్మకంతో అయితే ఉన్నారు. ఆయన ఏ రకంగా తన తనదైన శైలిలో రాష్ట్రంపై ముద్ర వేస్తారో వేచి చూడాలి.